తర్వాత మీరు జనరల్గా అమెరికాకు వచ్చే పిల్లలకి మీరు ఇచ్చే సందేశం అండి?
ఒకటండి, అంటే నేను పెద్ద సందేశం ఇచ్చేంత స్టేజ్లో లేను. నా ఎక్స్పీరియన్స్లో నేను వచ్చింది ఒక ఎయిమ్తో వచ్చాను. ఏంటంటే ఏదో సబ్జెక్ట్ బాగా నేర్చుకుందామని. అది దాని మీద ఏ సబ్జెక్ట్ తీసుకున్నా కానీ చదువుకోవటానికి వచ్చిన వాళ్ళు ఆ సబ్జెక్ట్లో బాగా డెప్త్కి వెళ్ళాలండి. బాగా డెప్త్కి వెళ్ళి అప్పుడు దాన్ని ఎలా 10 మందికి ఉపయోగపడేటట్టు ఎలా చేయొచ్చు అనే ఉద్దేశంతో వస్తే సక్సెస్ఫుల్గా ఉంటారు. అది కాకపోయినా కానీ ఉన్నారులేండి, అంటే బట్ అది నా పాత్.
ఇండియాలో చదువుకున్నారు మీరు, అమెరికాలో చదువుకున్నారు. ఈ Indian education మీద మీ ఒపీనియన్ ఏంటండి?
అంటే మన ఇండియాలో రెండు రకాల ఎడ్యుకేషన్లు ఉన్నాయండి. ఒకటేమో మన గురుకులాలు అన్నారు కదా, పాత టైప్ ఆఫ్ ఎడ్యుకేషను. ఇప్పుడు ఒకటి ఇప్పుడు ఉన్నది. ఇప్పుడున్న ఎడ్యుకేషన్ మనకి క్రిటికల్ థింకింగ్ ఎక్కువ ఎంకరేజ్ చేయరు. ఇప్పుడు ఎలా ఉందో తెలియదు నాకు. క్రిటికల్ థింకింగ్ ఎక్కువ ఉండదు. ఊరికనే టేబుల్స్ 2 2s are 2 అని అలాగా మగప్ చేయమంటారు. క్రిటికల్గా ప్రాబ్లం ఎలా సాల్వ్ చేయాలని నేర్పారు, ప్రాక్టికల్ స్కిల్స్ నేనున్నప్పుడు అట్లీస్ట్ నా ఎడ్యుకేషను. కానీ మన ట్రెడిషనల్ ఎడ్యుకేషన్ తీసుకున్నారనుకోండి, ఇప్పుడు మీరు చూసే ఉంటారు ఉపదేశ సాహస్రి లేకపోతే వివేక చూడామణి, అవి చూసారంటే ఈవెన్ శంకర భాష్యం చూసారనుకోండి భగవద్గీత మీద అన్ని క్వశ్చన్ అండ్ ఆన్సర్లోనే ఉంటుంది. ఇలా శిష్యుడు ఇలా ప్రశ్నించాడు అని ఉంటుంది, ఆ శిష్యుడు ప్రశ్నించిన దానికి ఆయన ఆన్సర్ ఉంటుంది. మొత్తం అంతా ఉపదేశ సాహస్రి చూస్తే అలా క్వశ్చన్ ఆన్సర్లో ఉంటుంది. సో ఆ క్రిటికల్ థింకింగు, తర్వాత ప్రశ్నించటం, ఇది ఎందుకు ఇలా ఉండాలి అని అంటాం బాగా. ఇప్పుడు రమణ మహర్షి చూస్తే ఆత్మవిచారం అంటారు, ప్రశ్నించుకో నిన్ను నువ్వే అని. అలాగా మనకి ఒరిజినల్ ట్రెడిషనల్ థింకింగ్లో ఉండేది. బట్ ఈ సెక్యులర్ ఎడ్యుకేషన్లో అది అంత ఎంకరేజ్డ్ కాదు. ఇక్కడ మీకు ఎంత పెద్ద ప్రొఫెసర్ అయినా కానీ మనం అంటే మర్యాదగానే నిలబడి ప్రశ్నించవచ్చు. I don't think this is right అని అంటే, ఒకవేళ నిజంగానే రాంగ్ అయితే వాళ్ళు ఎంకరేజ్డ్ అది. ఎందుకంటే వాళ్ళు కూడా నేర్చుకోవటానికి చూస్తున్నారు. నాకే అంత తెలుసు నీకేం తెలీదు అని ప్రొఫెసర్లు ఇక్కడ జనరల్గా ఉండదు అలా.
అంటే గురు శిష్య సంబంధం మళ్ళీ మనం మన ఆధ్యాత్మిక పురాణాల్లో ఉన్నట్టుగానే ఇక్కడ ఉంటుంది. అంటే గురువుని ప్రశ్నించవచ్చు, and at the same time అంటే దొంగ దుర్బుద్ధితో ప్రశ్నించకూడదు. కాకపోతే గురువుని,
యా, అది ఇద్దరూ కలిసి మనకి సహనా భవతు సహనా భునక్తు, ఇద్దరం కలిసి నేర్చుకుందాం అని ఇద్దరం కలిసి తెలుసుకుందాం.
గురువు వేరు కాదు, శిష్యుడు వేరు కాదు. సో పరస్పరం జాగ్రత్తగా, అది మనకి భారతీయతలో లోపిస్తుంది అంటారు.
అంటే ఇప్పుడున్న ఎడ్యుకేషన్లో ఏ నోరు మూసుకోరా, ఏంటి ప్రశ్నలు చాలా అడుగుతున్నావు నువ్వు, చెప్పింది చెప్పినట్టు చెయ్యి అని అలా అలా ఉంటుంటుంది. అలా కాకుండా అర్థమయ్యేటట్టు చెప్తే వాడు ప్రశ్నించడు కదండి.
అంటే మీరు దానికి రోల్ మోడల్ అనుకోవచ్చు కదా, ఎందుకంటే మీరు ఏది అడిగినా నాన్నగారు ఓపికతో చెప్పేవారని చెప్పారు.
అవునండి, అంటే నా అదృష్టం అది.
సో ఆ యొక్క ప్రశ్న అడిగినప్పుడు పిల్లాడికి కరెక్ట్గా చెప్పగలిగితే విసుక్కోకుండా బాగుంటుంది అంటారు. అది
ఎంకరేజ్ చేయాలండి. ఎందుకంటే పురోగమనానికి సైంటిఫిక్గా ప్రశ్న నంబర్ 1, ప్రశ్నించాలి. మనం ఏం చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము ప్రశ్నిస్తేనే మనం దానికి ఒక సమాధానం అన్వేషిస్తాం. ప్రశ్నించలేదనుకోండి, మా ఒక ప్రొఫెసర్ ఉన్నారు డ్యూక్లా, ఆయన చెప్తుండేవాళ్ళు, నీ పిహెచ్డి అయిపోయిన తర్వాత నువ్వు ఎన్ని ప్రశ్నలకు సమాధానం ఇచ్చావని కాదు, నీ పిహెచ్డి అయిన తర్వాత ఇంకో 50 ప్రశ్నలు దానిలో ఉండి రావాలి,
ఆ పిహెచ్డి నుంచి.
అప్పుడు అది గొప్ప పిహెచ్డి. ఎందుకంటే ఒకటి సమాధానం చేసేసి ఇంకా ఇంత మనకు తెలీదు అని ఓపెన్ చేస్తే అప్పుడు మళ్ళీ అది అలా కంటిన్యూ అవుతుందని. సో ప్రశ్నించాలండి, అది ప్రశ్నించాలి. బట్ మీరు అన్నట్టు దుర్బుద్ధితో కాకుండా దానికి సమాధానం కనుక్కోవాలి అనే దాంతో ప్రశ్నిస్తే, అదే మనం ఇందాక నేను చెప్పాను చూడండి, ఒక ఆబ్జెక్టు ఓ సబ్జెక్టు అని, ఆ ఆబ్జెక్ట్ని ప్రశ్నించడం మానేసి అదే ప్రశ్న, ఆ లైన్ ఆఫ్ థింకింగ్ మనకు మనం అప్లై చేసుకుందాం అనుకోండి, అదే ఆత్మవిచారం, రైట్? అప్పుడు అదే రాజయోగము, దానిలోనే మనకి తెలిసిపోతుంది మొత్తం.
మీరు వంశీ గారు అనేది ఒక 10 నిమిషాలు మర్చిపోండి. ఒక 41 ఏళ్ల అబ్బాయి అమెరికాకు వచ్చి ఒక 70 పేటెంట్లు అండ్ ఒక పెద్ద కంపెనీ అధిపతి, ఒక వందల మందికి ఉపాధి కల్పించడం, ఒక వేదమంత్రం .org పెట్టడం, ఒక దర్శనం చేయాలనుకోవటం, చెట్టు త్వరలో ఉన్న ఋషులను చూడటం, ఇదంతా ఒక మనిషికి సాధ్యం అవుతుందంటారా? మీరు నమ్ముతారా?
అవుతుందండి. అంటే అంటే నేను చాలా ఆర్డినరీ పర్సన్ని, నాకు అవిందంటే ఇంకా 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 కూడా అవుతుంది, సాధ్యం అవుతుంది,
మీరు ఆర్డినరీ పర్సన్ కావచ్చు, వంశీ గారు ఆర్డినరీ పర్సన్ కాదేమో.
<laughs> అవుతుందండి, డెఫినెట్గా అవుతుంది. అంటే ఆ కుతూహలం ఫస్ట్ మోస్ట్ ఫండమెంటల్, అది ఉందంటే ఎప్పుడూ 24 గంటలు సాధనలాగే ఉంటుంది. నిద్రలో కూడా సాధిస్తూ ఉండొచ్చు మనం. అంటే ఆ జిజ్ఞాస ఉందంటే మనకు ఉంది కదండి భగవద్గీతలో, ఆర్తో అర్థార్థో జిజ్ఞాసి జ్ఞానీచ అని.
అంటే ఒక జిజ్ఞాస అంటారు.
సో దానిలో నాలుగిట్లో ఒకటి, వన్ ఆఫ్ దెమ్ జిజ్ఞాస. అది ఉందంటే ఈవెన్చువల్గా భగవంతుడే తీసుకెళ్తాడు ఆయన దగ్గరికి. అది ఉందంటే అన్నీ ఓపెన్ అవుతాయండి, అన్నీ తెలుస్తాయి మనకి. అంటే ఈ పేటెంట్లు సాధించాలి అనే ఉద్దేశం కాదు, జిజ్ఞాస ఫండమెంటల్, అది రిజల్ట్ వచ్చిందంటే వచ్చింది, మంచిదే, రాలేదన్నా పర్లేదు, మనకు అట్లీస్ట్ మనం దేన్నైతే అన్వేషిస్తున్నామో దాని సమాధానం దొరుకుతుంది.
అంటే వంశీ గారు నాయన గారు జీవితాన్ని ప్రతి క్షణం సద్వినియోగం చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. బట్ కొన్ని సందర్భాల్లో ఫెయిల్ అయినా కూడా అందులోంచి సద్వినియోగం అయిన దాన్నే తీసుకుంటున్నారు.
డెఫినెట్గా ఫెయిల్యూర్ లేని మనిషి ఎవరు ఉంటారండి? అన్నీ ఉంటాయి. దాని నుండి దాన్ని ఫెయిల్యూర్గా చూసుకోకుండా దాని నుండి మనం ఏం నేర్చుకొని నెక్స్ట్ టైం ఏం చేయగలము అని చూసుకోవాలి.